ఈ రోజుల్లో చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అసలు దేవునికి ఎలాంటి ఉపవాసము అంటే ఇష్టమో, దేవుని వాక్యం ఏం చెబుతుందో కొన్ని విషయాలను చూద్దాం. మొదటిగా ఉపవాసం అంటే ఏమిటి? ఉపమి అంటే దేవుని సన్నిధి, వాసము అంటే నివాసము చేయడం. అలాగే ఉ అంటే ఉపేక్షించుకోవడం, ప అంటే పరీక్షించుకోవడం, వా అంటే వాక్య ధ్యానం కలిగి ఉండడం, సా అంటే సన్నిధిలో సమర్పణ కలిగి ఉండడం, ము అంటే ముక్తిని చేరుకోవడం. అలాగే దేవుని వాక్యంలో చూస్తే ప్రాముఖ్యంగా యెషయా 58వ అధ్యాయంలో దేవుడు ఉపవాసమును గూర్చి చక్కటి విషయాలను వ్రాయించాడు. ఇప్పుడు మనం యెషయా 58వ అధ్యాయంలో ఉన్న ఉపవాసమును గూర్చి తెలుసుకుందాం. యెషయా 58వ అధ్యాయం 3-4 వచనాలను చదువుకుందాం. మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కష్టమైన పని చేయించుదురు. మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. ఈ మాటలను బట్టి మనం చూస్తే ఇక్కడ పనితో కూడిన ఉపవాసం మనకు కనబడుతుంది. అలాగే రెండు విషయాన్ని చూద్దాం. యెషయా 58వ అధ్యాయం 5వ వచనంలో, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్టా కట్టుకుని బూడిద పరుచుకుని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? ఇక్కడ మనం చూస్తే దేవునికి అనుకూలము కాని ఉపవాసము మనకి ఇక్కడ కనబడుతుంది. అలాగే యెషయా 58వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకునే ఉపవాసము కదా. అంటే ఇక్కడ మనం చూస్తే ఈ వచనాల ప్రకారం దేవుడు ఎలాంటి ఉపవాసాన్ని ఏర్పరచుకున్నాడో ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే యెషయా 58వ అధ్యాయం 7-8 వచనాల్లో చూస్తే, నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. ఇక్కడ మనం చూస్తే దేవుడికి ఎలాంటి ఉపవాసం అంటే ఇష్టమో దేవుడు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అలాగే మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే, మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. ఇక్కడ మనం చూస్తే మనుషులకు కనబడవలనని కొందరు ఉపవాసం చేస్తూ ఉంటారు. అంటే మనుషులు చూసే ఉపవాసం అన్నమాట.
అలాగే మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట సాధ్యమని వారితో చెప్పెను. ఇక్కడ శిష్యులు అడుగుతున్న మాట, యేసుక్రీస్తును ఒక ప్రశ్న వేస్తున్నారు. దెయ్యములను మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోతున్నామని యేసుక్రీస్తుని అడిగినప్పుడు యేసుక్రీస్తు అన్న మాట ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనను అంటే ప్రార్థన వలననే. అంటే పుట్టినోట్లో ఉన్న మాట ఏంటంటే ఉపవాసము వలననే, అంతేగాని దేని వలనను ఇది ఈ విధమైనది జరుగుట అసాధ్యమని దేవుడు శిష్యులకు తెలియజేశాడు. అలాగే ఈరోజు మనం ఉపవాసం చేస్తున్నామంటే మనుషులకు కనబడడం వలనని కాదు, కానీ ఆ సర్వశక్తివంతుడైన దేవునికి, మన రహస్యమందు చూచు తండ్రికి మనము ఉపవాసము కనబడాలి. అంటే ఇప్పుడు మనం ఉపవాసం చేస్తున్నామంటే తగిన ప్రతిఫలాన్ని మనం పొందుకునే వారిగా ఉంటామన్నమాట. అంటే దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏది, దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం ఏది, దేవునికి అనుకూలమైన ఉపవాసం ఏదో మనం తెలుసుకొని ఆ ఉపవాసం మనం చేయగలిగితే ఖచ్చితంగా దేవుని దగ్గర నుంచి మనం ఫలాన్ని పొందుకునే వారిగా ఉంటాం. ఇక్కడ మనం యెషయా 58వ అధ్యాయంలో మనం చూస్తే మొదటిగా పనితో కూడిన ఉపవాసం మనకు కనబడుతుంది. రెండవదిగా దేవునికి అనుకూలము కాని ఉపవాసం కనబడుతుంది. మూడవదిగా దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం కనబడుతుంది. నాలుగవదిగా దేవునికి ఇష్టమైన ఉపవాసం కనబడుతుంది. ఐదవదిగా మనుషులు చూసే ఉపవాసం కనబడుతుంది. ఆరవదిగా విజయమును కలిగించే ఉపవాసం మనకు కనబడుతుంది. అంటే ఈరోజు ఉపవాసం చేస్తున్నామంటే నామకార్థముగా కాక దేవుని వద్ద నుంచి ప్రత్యుత్తరము పొందుకునే విధంగా, సమాధానం పొందుకునే విధంగా మన ఉపవాసం ఉండాలి.